వీళ్ళని రంగబాబు గారి మీద కాళ్ళు కొట్టినప్పుడు గోడవల్ నరసయ్య ఇంటి మీద దాడి చేసినప్పుడు కానీ అలాగే సింగ్ గారి షాపు అక్రమంగా ఆ రోజు ఎంఆర్ఓలు ఆ రోజు శాసనసభ్యుడు పడేసినప్పుడు కానీ మీరు ఒక్కసారైనా ముఖ్యమంత్రిగా అసలు ఏం జరిగిందో కనీసం ఫీడ్ లో తీసుకున్నారా ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఇన్ని చేసినప్పుడు మాడకుండా మళ్ళీ పైపెచ్చు మీరు ఎందాక మాట్లాడినట్లు కొడాల నాని గాని గనవరం మాజీ శాసనసభ్యుడు గాని ఇంకొక ఆయన కానీ వీళ్ళందరూ చంద్రబాబు గారి దగ్గర ఫార్మ్ తీసుకుని పోటీ చేశారనే విషయం మీరు మర్చిపోయినట్టున్నారు ఒకళ్ళు మూడు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు ఒకసారి అనుకుంటా వాళ్ళు చూసి చంద్రబాబు గారు భయపడే పరిస్థితి ఏముంటది మనం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు రాజకీయాల్లో మేనమేషాలు లెక్క పెట్టకుండా మంచి చెడు చూసుకుని మాట్లాడితే ప్రయోజనం ఉంటది తప్ప నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు జగన్ రెడ్డి గారు మీరు బూతులు తిట్టావని ఇంకా ప్రోత్సహించి ఇంకా ఇలాగే రౌడీజాన్ని ప్రోత్సహిద్దాం అనుకుంటే ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు ఎలా అని మీరు అనుకుంటున్నారు నాకైతే అర్థం అవట్లేదు కానీ పదకొండు సీట్లు పరిమితాయి మీరు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో టైం ఎవరు మైక్ ఎవరు ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరు ఏదో కల్లిపల్లి మాటలు చెప్పు రేపు వచ్చే ఎన్నికల్లో మీరు మేనిఫెస్టోలో పెట్టేయండి అయితే ఎనభై తొమ్మిది సీట్లు ఇచ్చి అధికారంలోకి వస్తే నేను శాసనసభకు వస్తాను లేదు టెన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ రావాలి కాబట్టి నూట డెబ్బై ఐదు అయితే నూట డెబ్బై ఐదు పెరిగిన సీట్లు అయితే పెరిగిన సీట్లు పద్దెనిమిది సీట్లు వస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను మీరు మేనిఫెస్టో పెట్టి పోటీ చేయమని కోరుతూ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించి మీరే మట్టి కాసుడు బకాసురుడు వేల లారీలు తోలుకున్నాడు దొంగల పట్టాలు ఇలా ఇన్ని మాట్లాడిన తర్వాత మనం మాట్లాడేటప్పుడు ఆ రోజు మాట్లాడిన రికార్డు ఉండదు ఇవాళ మాట్లాడింది రికార్డు ఉంటుంది శాసనసభలో అయినా బయట మీరు అట్లా మాట్లాడటం డెఫినెట్ గా బాకరం కూడా